నన్ను విడిచి ఉన్నారు.
తన కొరకు తొట్లను అనగా బద్దులై నీళ్లు
తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్టలను తొలిపించుకుని ఉన్నారు.
నిలువని తోట్లను తొలిపించుకొని ఉన్నారు.
ప్రార్థన చేసుకుందాం వాక్యం కోసం. మహాపరిశుద్ధుడా, జీవంగల తండ్రి, ప్రేమగల యేసయ్య, అదిగోనైనా ఇంతవరకు నైనా చక్కగా పాటలు పాడి నేను ఆరాధించి ఉన్నారని నమ్ముచున్నాం. అదిగో పాడిన వాళ్ళని, చప్పట్లు కొట్టిన వారందరినీ కూడా ప్రభువా దీవించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అదిగోనైనా వాక్యాన్ని మేము ఎత్తబోతుండగా మా మధ్యలో మీరుండి మమ్మల్ని నడిపించమని మా ప్రభు మా రక్షకుడైనటువంటి యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన వాళ్ళందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలమ్మా. బాగున్నారక్క అంతా? ఈరోజు మనము దేవుడి యొక్క వాక్యంలో కొన్ని మాటల్ని మనము చూసుకుందామండి. హల్లెలూయా. మనమందరము కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నారక అందరూ? మీరందరూ కూడా ఎందుకు నమ్ముకున్నారక? యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలి? ఎందుకు నమ్ముకోలేక? హల్లెలూయా. యేసు ప్రభుని నమ్ముకున్నాం. అయితే చాలామంది యేసు ప్రభుని నమ్ముకోవట్లేదు. మనమే నమ్ముకున్నాం, కొంతమంది నమ్ముకున్నాం. ఎందుకు నమ్ముకున్నాము అనే విషయాన్ని మనము చూద్దామండి బైబిల్లో నుంచి. హల్లెలూయా. యేసు ప్రభుని నమ్ముకోవడం వల్ల మనకి ఏముంటుంది అనే విషయాన్ని కూడా చూద్దాం బైబిల్లో నుంచి. ప్రసంగి గ్రంథం బైబిల్లో, ప్రసంగి గ్రంథం బైబిల్లో నుంచి గిద్దోనన్న 1వ అధ్యాయము 4వ వచనం. తరము వెంబడి తరము గతించిపోచున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది. హల్లెలూయా.
ఆమేన్.
ప్రసంగి అయినటువంటి సొలొమోను తన జీవితంలో జరిగినటువంటి విషయాలు రాశాడు. సొలొమోను అనగా రాజు. ఎవరు?
రాజు.
రాజు. ఆ రాజు రాస్తున్నటువంటి విషయం ఏమంటున్నాడంటే, తరము వెంబడి తరము గతించిపోతుంది. హల్లెలూయా.
ఆమేన్.
తరము వెంబడి తరము అనగా మీ తాతలు ఎవరైనా ఉన్నారా? ఆ తాతలు ఎవరైనా ఉన్నారా? వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు?
గతించిపోయారు.
గతించిపోయారు. తరము వెంబడి తరము గతించి ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్ళారక?
నిత్య నరకానికి.
భూమిలోకి వెళ్ళిపోయారు. మట్టిలోకి మట్టి కలిసిపోయింది. ఇలాగ చాలా తరాలు మనకంటే ముందు వేల తరాలు ఈ భూమిలోకి కలిసిపోయాయి. హల్లెలూయా.
ఆమేన్.
పిల్లలు పుడుతున్నారు, పెద్దగా అవుతున్నారు, పెన్నెళ్ళు అవుతున్నాయి, పిల్లలు పుడుతున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, సేద్యం పని చేస్తున్నారు, పొలాలు పంటలు చేసుకుంటున్నారు. చివరికి ఎక్కడికి వెళ్తున్నారు?
భూమిలోకి వెళ్తున్నారు.
భూమిలోకి వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా. చూడండి, ప్రతి మనిషి కూడా పుట్టి ఈ భూమి మీద ఎవరు శాశ్వతం లేకోకుండా తరము వెంబడి తరము గతించి వెళ్ళిపోతున్నారంట. ఎక్కడికి వెళ్తున్నారు అంటే చాలామందికి సమాధానం తెలియదు. తెలుసా? ఎక్కడికి వెళ్తున్నారంటే మట్టిలోకి మట్టి కలిసిపోయింది, గాల్లో ప్రాణము కలిసిపోయింది అనుకుంటాం. అయితే దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో? తను ప్రేమించినటువంటి ప్రజలకి మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతాడు అనే విషయాన్ని దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఉన్నాడు.
ఆమేన్.
మానవాళి యొక్క ఆలోచనలు వేరు, కానీ దేవుడు తను మనల్ని కలుగజేసినప్పుడు ఏ విధంగా కలిగాము, మరలా ఎక్కడికి వెళ్తామన్న విషయాలు కూడా గ్రంథంలో రాయించాడు. ఈ రాత్రికాల సమయంలో మనం ఆ విషయాన్ని చూసుకోబోతున్నాం. హల్లెలూయా.
ఆమేన్.
తరము ఎంబడి తరము గతించిపోచున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది. మనుషులందరూ చనిపోతూ ఉన్నారు, పుడుతున్నారు, చనిపోతున్నారు. ఏముందంట? భూమి ఒక్కటే ఉంటుందంట. ఏముంటుంది? భూమి ఎల్లప్పుడూ ఉంటుంది. భూమి మనిషి అయితే వెళ్ళిపోతున్నాడు, మనిషి అయితే చదువు. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించిన స్థలమునకు మరలా చేరుటకు త్వరపడును. చూడండి, దేవుడు ఏమని చెప్తున్నాడంటే, సూర్యుడు ఉదయమున అస్తమిస్తున్నాడు, ఉదయిస్తున్నాడు, మరలా ఎక్కడికి పోవాలనుకుంటున్నాడంట? పడమరకి అస్తమించడానికి త్వరపడుతున్నాడు. మరలా వస్తాడు ఎక్కడికి? ఉదయమున మళ్ళీ వస్తాడు. రాడా ఇంకా?
వస్తాడు,
ఇట్లా పోయినాడు ఇంకా మరలా రాడా? ఇటువైపు వస్తాడు.
వస్తాడు.
గాలి దక్షిణమునకు పోయి తూర్పుకు తిరుగును, ఇట్లా మరలా మరలా తిరుగును, తన సంచార మార్గమున తిరిగి వచ్చును.
నదులన్నీ
గాలి కూడా చూడండి, గాలి అంటే తూర్పు నుంచి, ఉత్తరం నుంచి తూర్పుకి ఇలా తిరుగుతూ ఉంటుందంట. తిరుగుతూ సూర్యుడైతే ఇలా పుట్టి ఇలా అస్తమించి మరలా ఎక్కడికి వస్తాడు? ఇటువైపు వస్తున్నాడు. నదులన్నీ సముద్రంలో పడును, అయితే సముద్రం నిండుట లేదు.
అయితే సముద్రం నిండుట లేదు.
నదులు ఎక్కడి నుండి పారి వచ్చునో అక్కడికి అవి ఎప్పుడునూ మరలిపోను.
నదులు పారి వచ్చునో అక్కడికే అవి మరలిపోవును.
నదులన్నీ ఎక్కడి నుండి వచ్చాయో అక్కడికి పోతాయంట. నదులన్నీ ఎట్లా వస్తాయి? నదులు ఎక్కడి నుండి వస్తాయి? ఆకాశంలో నుండి వర్షం పడితే ఆ వర్షం భూమి మీద పడితే, అగో మీ ఊరు పక్కన నది ఉంది కదా, కాలువ పెద్దది, ఆ పోయి ఎక్కడ పోతాయి? అవన్నీ
పగిలిలోకి పోతుంది.
పగరిలో పోతాయి. పగరి నుంచి ఎక్కడ పోతాయి? డ్యాముకు పోతాయి. డ్యామ్లో నుంచి ఎక్కడ పోతాయి? సముద్రంలో పోతాయి. ఎక్కడ పోతాయి? ఇంతకుముందు నీళ్ళు ఎక్కడున్నాయి అంటే సముద్రంలోనే ఉన్నాయి. ఎక్కడున్నాయి?
సముద్రంలో,
సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళని దేవుడు మేఘాల రూపంలో తీసుకొచ్చి, అర్థమవుతుందా? మేఘాల రూపంలో తీసుకొచ్చి మనకు వర్షాన్ని కురిపించి మరలా అవి నదుల గుండా, పెద్ద పెద్ద డ్యాముల గుండా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాయి? సముద్రంలోకి పోతున్నాయి. ఎక్కడ పోతున్నాయి?
సముద్రంలో.
సముద్రంలోకి హల్లెలూయా.
ఆమేన్.
దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, మానవుడు ఎక్కడి నుండి వచ్చాడో తిరిగి మరలా అక్కడికే వెళ్తాడు. సూర్యుడు ఎక్కడి నుంచి ఉదయిస్తాడో మరలా తిరిగి ఎక్కడికి వస్తాడంట?
అక్కడికే వస్తాడు,
అక్కడికే వస్తాడు. నదులన్నీ నీళ్ళన్నీ ఎక్కడి నుండి వస్తాయి? సముద్రంలో నుంచి నదులు మేఘాలుగా వచ్చి మేఘాల్లో నీళ్లు భూమి మీద పడి భూమి మీద ఉన్న నీళ్లు నదులు గుండా సముద్రంలో పడినట్టుగా మానవుడు కూడా తల్లి గర్భంలో నుండి పుట్టిన తర్వాత ఏ విధంగా వస్తున్నాడో మరలా తిరిగి అదే విధంగా దేవుడి దగ్గరికి వెళ్తున్నాడు.
అక్కడికి వెళ్తాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఒకసారి చూద్దాం బైబిల్లో నుంచి. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం.
12:7.
మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును,
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని
ఆత్మ దాని దయచేసిన దేవుడి యొద్దకు మరలా పోవును.
దయచేసిన దేవుని యొద్దకు మరల చేరును పోను.
దేవుడు ఆత్మ ఇస్తాడంట. ఏమిస్తాడంట?
ఆత్మ
మన లోపల ఉన్నటువంటి ఆత్మ దేవుడి నుంచి వచ్చింది. ఈ ఉన్నటువంటి శరీరము మట్టిలో నుండి వచ్చింది. ఎక్కడి నుండి వచ్చింది ఇది?
మట్టిలో
మట్టిలో నుండి వచ్చింది. అందుకే ఈ మట్టి ఎక్కడికి పోతాయంటే చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోతుంది. లోపల ఉన్నటువంటి ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుండి వచ్చాయో అక్కడికి చేరుకుంటాయి.
వెళ్ళిపోవచ్చు.
హల్లెలూయా. చేరుకోక ఇక్కడే ఉంటాయి అనుకుంటున్నారా? చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడే చెట్ల మీద ఉన్నాడు, ఊరవతలు ఉన్నాయి అనుకుంటుంటారు. అనుకుంటారా? ఆ లైన్లో పోవద్దు, ఆ గేర్లోకి పోవద్దు, ఆ సందులో ఉంది అనుకుంటుంటారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి తిరిగి వెళ్ళిపోతాయి. నదులు ఏ విధంగా అయితే వచ్చాయో, సూర్యుడు ఏ విధంగా అయితే వస్తున్నాడో అదే విధంగా మానవుడు కూడా దేవుడి నుండి వచ్చిన వాడు తిరిగి మరలా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడంట. చూద్దాం ఇంకా ఎట్లా వెళ్తాడు చూద్దాం. అదే 5వ అధ్యాయము 15వ వచనం.
ప్రసంగిన
వాడు ఏ ప్రకారంగా తల్లి గర్భం నుండి వచ్చినో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్ల దిగంబరిగానే మరలా పోవును. ఎట్లా పోతాడంట?
దిగంబరి
తల్లి గర్భంలో వచ్చేటప్పుడు ఎట్లా వస్తాడు?
ఎలా వచ్చాడో అలాగే వెళ్తాడు.
దిగంబరిగానే వస్తాడు. బట్టలు వేసుకొని వస్తాడా?
రాడు.
బంగారు పెట్టుకొని వస్తాడా?
లేదు.
రాడు కదా. ఎలా వస్తాడో పోయేటప్పుడు కూడా అలాగే వెళ్తాడంట. చూడు, భూమి మీద ఎంతో ప్రయాసపడి సమయం మీకోకుండా ప్రతి దానికి కూడా సమయం లేదు, టైం లేదు, టైం లేదు అంటుంటారు. అంటారంట్రా? సంపాదించాలి, సంపాదించకపోతే నీకు పిల్లలు ఉన్నారు అంటుంటారు. హల్లెలూయా.
ఆమేన్.
కానీ లాస్ట్కి పోయేటప్పుడు ఏం రాదని చూడండి, ఎలా వచ్చావో అలాగే వెళ్తావు.
అలాగే వెళ్తాడు.
దిగంబరిగానే వెళ్తారంట. దిగంబరిగానే వెళ్తారు. మరి ఈ మధ్యలో ప్రయాసం అంతా ఎందుకు? ఈ మధ్యలో ప్రయాసం అంతా ఎందుకు?
ధ్యానం
నిజముగా మనము దేవుడు తెలియకపోతే ఈ ప్రయాసం అంతా కూడా వ్యర్థమే. ఈ ప్రయాసం అంతా కూడా మధ్యలోది వ్యర్థమే. కాబట్టి దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, అదిగో నువ్వు దిగంబరగా వచ్చావు, మరలా దిగంబరగానే వెళ్తావు. నువ్వు ఎక్కడికి వెళ్ళు, నేను ఎక్కడి నుంచి అయితే నిన్ను పంపించి ఉన్నానో అక్కడికి నువ్వు మరలా చేరుతావు. హల్లెలూయా.
ఆమేన్.
అయితే యేసు యొద్దకు వచ్చిన మనము చదవన్న దాన్ని చదువు మళ్ళీ.
ఇదేనా? వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చునో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును.
తాను ప్రయాసపడి
తాను ప్రయాసపడి చేసుకున్న దానిలో ఏదైనాను చేత పట్టుకుని పోడు.
పోడు. ఏదైనా చేత పట్టుకొని పోడు.
పోడు.
చాలామంది గొడవలు పడుతుంటారు, ఇంటి స్థలం కోసం గొడవ పడుతుంటారు, ఆస్తుల కోసం గొడవ పడుతుంటారు, మాట కోసం గొడవ పడుతుంటారు. ఏది పట్టుకొని పోడు,
పట్టుకోడు.
ఏది పట్టుకొని పోడు. మనిషికి తెలియట్లేదు. ఈ భూమి మీద మనకి ఒక మరుపు మనల్ని ఏం చేస్తుందంటే మోసం చేస్తుంది. ఏ క్షణం నువ్వు చనిపోతావో తెలీదు. నువ్వు ఒకవేళ చనిపోతే విడవబడితే నువ్వు పాతాళానికి వెళ్ళిపోతావు. అందుకే దేవుడు ప్రతి మనిషి కూడా దేవుడు తనకంటూ ఒక పరిమితి పెట్టి ఉన్నాడు. ఇన్ని సంవత్సరాలు నువ్వు బతకాలి, ఇన్ని సంవత్సరాలు నీకు ఆయుస్సు ఉంది, నీకు ఇచ్చినటువంటి కాలంలో నువ్వు దేవుణ్ణి తెలుసుకోకుండా చనిపోతే నువ్వు అదిగో దేవుడు ఆరని అగ్నికి నిన్ను పంపిస్తానని రాయబడింది.
పంపిస్తాను.
ఒకసారి చూద్దాం, మనిషి ఎంత ప్రయాసపడి పట్టుకున్నాడు దాన్ని దేవుడు తీసుకొని పోలేడని చెప్తుంది. ఒకసారి చూద్దాం. ప్రసంగి గ్రంథం బైబిల్లోని యోబు గ్రంథం
యోబు గ్రంథం
తీస్తా ఉండా చెప్తా. యోబు గ్రంథం బైబిల్లో నుంచి 14వ అధ్యాయము
14వ అధ్యాయము
5వ వచనం.
5.
నరుల యొక్క ఆయుష్ కాలముకు పరిమితి కలదు.
ఆయుష్కాలము పరిమితి కలది.
ఈ భూమి మీద ఉన్న మనుషులందరికీ ఏం కలదంట?
ఆయుష్కాలం
ఆయుష్ కాలానికి పరిమితి. ఒకరు 70 సంవత్సరాలు, ఒకరు 80 సంవత్సరాలు, ఒకరు 30 సంవత్సరాలు, ఒకరు 20 సంవత్సరాలు ఆయుష్ కాలానికి పరిమితి కలదు. అయితే నెలల సంఖ్య నీకు తెలిసి ఉంది. నువ్వు ఎప్పుడు ఏ నెలలో చనిపోతావు, ఏ రోజు చనిపోతావు కూడా దేవుడికి తెలిసి ఉందట.
తెలిసి ఉన్నది.
మించజాలని
మించజాలని వయా పరిమాణమును నీవు వారికి నియమించి ఉన్నావు.
వారికి నియమించి ఉన్నావు.
కూలి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు వారు మిశ్రమము నొందునట్లు వారి వైపు చూడక ఉన్నావు.
వారు రెండు
నీకు నియమించినటువంటి వయసు ఎంతవరకు ఉందో అంతవరకు కూడా కూలి దినాలంట అవన్నీ. ఎలాంటి దినాలు అవి?
కూలి దినాలు
అప్పటి వరకు దేవుడు నిన్నేమి మాట్లాడు. అప్పటి వరకు దేవుడు నిన్నేమి మాట్లాడు.
మాట్లాడాలి.
ఎప్పుడైతే నీకు ఇచ్చినటువంటి సమయం అయిపోయిందో ఆటోమేటిక్గా దేవుడు నిన్ను పైకి తీసుకొని పోతాడు. చూడండి, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ తక్కువ వయసు ఇప్పుడైతే ఎట్లుందంటే, ఇప్పుడు పాట పువ్వు లాంటిది ఈ జీవితం అన్నాడు. ఏమన్నాడు?
పూలాంటిది
పువ్వు లాంటి జీవితం అన్నాడు. అంటే పువ్వు ఉదయము వికసించి సాయంత్రానికి ఏమవుతుంది? అది ముడుచుకొని పోతుంది.
మర్చిపోతారు.
నీటి మీద బుగ్గు వంటిది అని చెప్పాడు. ఎటువంటిది? నీటి మీద బొగ్గు వంటిది.
నీటి మీద
అంటే నీటి మీద బొగ్గు ఎంతసేపు ఉంటుంది? ఎంతసేపు ఉంటుందక్క? ఒక 2 గంటల సేపు ఉంటుంది. ఎప్పుడు నీ ప్రాణం దేవుడు అడుగుతాడో, ఎప్పుడు నీ దేవుడు నీ ప్రాణం అడుగుతాడో నీకు తెలియదు.
ఉంటుంది.
మనం ఎప్పుడు వరకు బతుకు ఉంటామో మనకు తెలియదు. అయితే నువ్వు అంత లోపల దేవుని తెలుసుకోకపోతే, ఎందుకు తెలుసుకోకపోతే అంటే, తెలుసుకోకపోతే నష్టం ఏమంటే, తెలుసుకోకపోతే నష్టం చాలా ఉంది.
ఆమేన్.
తెలుసుకోకపోతే నష్టము. దేవుడు చెప్తున్నాడు, జీవం గల నన్ను మీరు విడిచి ఉన్నారు, బద్దలయ్యే తొట్టేళ్ళు మీరు తొలిపించుకొని ఉన్నారని చెప్పాడు. బద్దలయ్యే తొట్టేళ్ళు అనగా మానవులు కల్పించినటువంటి కల్పితాలను మీరు నమ్ముచున్నారని చెప్తున్నాడు. నిజమైన దేవుణ్ణి వదిలేసి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోకుండా మనం ఏం చేస్తున్నామంటే మానవుల యొక్క మార్గంలో వెళ్ళిపోతున్నాం. హల్లెలూయా.
ఆమేన్.
కానీ ఒకసారి చూద్దాం ఆ విషయాన్ని కూడా మనము చూద్దాం. ఆ కల్పితాలు ఎట్లుంటాయో ఆ విషయాన్ని కూడా చూద్దాం. యెషయా గ్రంథం బైబిల్లో నుంచి 45, 44వ అధ్యాయము
44
15వ వచనం.
15.
44 15వ వచనం.
ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును, వాటిలో కొంత తీసుకుని చలికాచుకును.
ఒకడు పొయ్య కట్టెలకు వాటిని ఉపయోగించును. అక్కడి నుండి వద్దులే, ఇక్కడ నుండి చూడండి ఒకసారి.
హల్లెలూయా.
ఆమేన్.
అక్కడి నుండి చదవండి, మైక్ మొద్దులే కానీ అక్కడి నుండి చదువు.
ఎక్కడి నుంచి? 15వ 14 వచ్చిన.
14 వచ్చినట్టు చదువు.
ఒకడు దేవదారు చెట్లను నరకవలనని
ఒకడు దేవదారు చెట్లను నరకవల్లని పూనుకొనను, శ్మశాన వృక్షముగాను సరళ వృక్షముగాను సింధూర వృక్షముగాను పెట్టుకోవాలా?
శ్మశాన వృక్షమును మైక్ పట్టు వింటారా? వినాలా?
సర్లే. అడవి వృక్షంలో ఏదో ఒక దానిని తీసుకొని వాడు చెట్టును నాటగా వర్షము దాన్ని పెంచెను. చూడండి, మానవుడు ఏం చేస్తున్నాడంట, చెట్లు పెంచి, చెట్లు మంచి మంచి చెట్లు తీసుకొని వచ్చి అవి అడవిలో నాటి పెంచి పెరిగినటువంటి చెట్లు తీసుకొని వచ్చి ఒకడు చెట్టును నాటుగా వర్షము దాన్ని పెంచెను. చెట్లు నాటితే ఏమైందంట, వర్షము దాన్ని పెంచెను.
వర్షం వచ్చి ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని
ఒకడు పొయ్య కట్టుకు వాటిని ఉపయోగించెను. అడవిలో ఉన్నటువంటి కట్టెలను ఏం చేస్తామంటే కొన్ని కట్టెలు మనము పొయ్యిలో కంటే వంట చేసుకోవడానికి ఉపయోగిస్తాం.
పొయ్యిలకు వాటిలో కొంత తీసుకొని
వాటిలో కొంత తీసుకొని చలి కాసుకుంటాం. కట్టెలతో ఏం చేసుకుంటాము?
చలి కాచుకుంటాం.
చలి కాసుకుంటాం. నిప్పు రాజబెట్టి రొట్టె కాసుకుంటాం.
నిప్పు రాజు పెట్టి రొట్టె కాల్చుకున్నాం, రొట్టె కాల్చుకుంటాం.
కట్టెతో ఏం చేస్తాం? మరలా రొట్టె కాల్చుకుంటాం.
ఒక తుండు తీసుకొని దానితో ఒక దేవతను చేసుకొనెను, దానికి నమస్కారం చేయను.
ఒక తుండు తీసుకొని దానితో ఒక దేవతను చేసుకొని దానికి నమస్కారం చేస్తాం. కట్టితో ఏం చేస్తామంట? రొట్టెని కాల్చుకుంటాం. ఇంకా ఏం చేస్తాము?
చలి కాచుకుంటాం,
చలి కాసుకుంటాము. దానితో ఏం చేస్తున్నాం? ఒక బొమ్మని, కట్టితో ఒక బొమ్మని చేసుకొని దేవతగా దానికి నమస్కారం చేస్తున్నామంట. దానితో విగ్రహం చేసి దానికి సాగుల పడతాము.
దానికి సాగిలపడతాం.
దేనికి?
ఆ కట్టికి
కట్టికి. ఏంటికి?
సాగిలపడతాం.
కట్టికి సాగుల పడతాం. అగ్నితో సగము కాల్చి ఉన్నాడు, కొదవ సగముతో మాంసము నుండి వండి భక్షించుచున్నాడు.
అగ్నితో సగం కాల్చి ఉన్నాడు, కొదవ సగంతో వండి భక్షించుతున్నాడు.
చూడండి, ఏం చేస్తా? అదే కట్టితో మాంసం వండుకొని భోంచేస్తున్నాడు. తిని తృప్తి పొందగా చలి కాచుకొనుచు, ఆహా చలి కాచుకొని వెచ్చగా ఉన్నదే అని తాను అనుకొనుచున్నాడు.
తిని తృప్తి పొందగా చలి కాచుకున్నాడు. ఆహా,
ఒక కట్టితో మాంసం చేసుకొని బాగా తిని చలి కాసుకొని, అబ్బా ఎంత వెచ్చగా ఉంది, అదే కట్టితో చలి కాసుకుంటున్నాడు, రొట్టె కాసుకుంటాడు.
దానిలో మిగిలిన
అదే కట్టికి ఏం చేస్తున్నాడు? మ్రొక్కుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? మ్రొక్కుతూ ఉన్నాడు. దానిలో మిగిలిన భాగంతో తనకు దేవతనుగాను ఉన్న విగ్రహమును చేసుకుని దాని ఎదుట సాగిలపడి నమస్కారం చేయొచ్చు, నీవే నా దేవుడు, నన్ను రక్షింపమని ప్రార్థన చేసిన. బద్దలైపోయే తొట్టేండ్లు ఎట్లుంటాయంట? అదిగో నీవే నా దేవత అని చెప్పి దాని ఎదుట సాగిలపడి నమస్కారం చేస్తున్నాడంట. వారు వివేచింపరు, గ్రహింపరు, చూడక ఉన్నట్లు వారు కన్నులు కప్పబడును. వాళ్ళు ఆలోచించట్లేదు, ఇది నిజమా అబద్ధమా అనే విషయం ఆలోచించుకున్నారు. గ్రహింపుకున్నట్లు వారు హృదయములు ముయ్యబడును. ఎవడును ఆలోచన చేయడు. నేను అగ్నిలో సగం కాల్చి తిని, నిప్పల మీద వేసి రొట్టె కాల్చి తిని, దానితో మాంసం వండుకొని భోజనం చేసిన మిగిలిన దాన్ని తీసుకొని దానితో హేమని దాన్ని చేయుదునా?
దానితో మాంసము వండుకొని భోజనం చేసి దాన్ని తీసుకొని దానితో హేయమైనది చేయుదును.
కట్టితో రాళ్ళతో ఇదే రొట్టె చేసుకుంటున్నాను, దీంతోనే చలి కాసుకుంటాను, దీంతోనే మాంసం కాల్చుకుంటున్నాను, ఈ కట్టితోనే నేను విగ్రహం చేసుకొని దేవతగా దాన్ని మొక్కుతున్నానే అని వాడు ఆలోచించాడంట.
చెట్టు మొద్దుకు సాష్టాంగపడుదునా?
చెట్టు మొద్దకు ఏం చేస్తున్నాడంట?
సాష్టాంగపడుదునా
చెట్టు మొద్దకు సాష్టాంగ పడుతున్నాడు. ఎక్కడ పడుతున్నాడు?
అని ఎవడునో ఆలోచింపడు.
చెట్టు మొద్దకు సాష్టాంగ పడుతున్నాడు. కానీ ఎవడును కూడా ఆలోచించట్లేదు, నేను ఎక్కడ మొక్కుతున్నాను, నిజంగా నేను మొక్కే ప్లేస్ నిజమైనదా అనే విషయాన్ని ఆలోచించడము లేదంట.
తెలుసుకోడు. కాదా? ఆలోచింపడు.
చదువునా.
యోచించుటకు
యోచించుటకు వానికి తెలివి లేదు, వివేచన లేదు.
తెలివి లేదు, వివేచన లేదు.
వాడు బూడిది తినుచున్నాడు, వాని మనసు మోసపోయి తప్పుదారిన వాడిని తీసుకొని పోచున్నది. ఏమంట? వాని మనసు మోసపోయి తప్పుదారిన తీసుకొని పోతుంది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
వాడు తన ఆత్మను
ఎవరైతే విగ్రహారాధన చేస్తారో వాళ్ళు ఏమై ఉన్నారంటే తప్పుదారిన పోతున్నారంట. ఏ దారిన పోతున్నారు?
తప్పుదారిని పోతున్నాడు.
తప్పుదారిన పోతున్నారు. వాడు తన ఆత్మను రక్షించుకొన జాలడు, వాడి కుడి చేతిలో అబద్ధం ఉన్నది గనక కదా అని అనుకోనటకు వానికి బుద్ధి చాలదు. ఇలా విగ్రహారాధన చేస్తే నీ ఆత్మను నువ్వు కాపాడుకోలేవు.
రక్షించుకో,
ఏం కాపాడుకోలేవంట?
ఆత్మను కాపాడుకో.
ఆత్మను కాపాడుకోలేవు. ఆత్మను కాపాడుకోవాలి అంటే ఎక్కడ రావాలి నువ్వు?
యేసు దగ్గరికి రా.
యేసు యొద్దకు రావాలి. ఇప్పుడు మీరందరూ ఎందుకోసం వచ్చారంటే ఆత్మను రక్షించుకోవడానికి వచ్చారు. ఆత్మను రక్షించుకోవడానికి యేసు యొద్దకు వచ్చారు. లోకంలో ఉన్నదంతా కూడా వ్యర్థము, లోకంలో ఉన్నదంతా మానవ కల్పితాలు అని తెలుసుకొని ఆత్మ రక్షించబడాలంటే యేసు యొద్దకు రావాలి.
ఆమేన్.
ఎక్కడ రావాలి?
యేసు ఎందుకు రావాలి?
యేసు యొద్దకు రావాలి. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు. నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచువాడు నిత్య జీవం.
నిత్య జీవం కలవాడు.
యేసు ప్రభుని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు ఏమై ఉన్నారంటే నిత్య జీవం. అంటే నీ మనిషికి శరీరానికి చావు ఉంది కానీ నీ ఆత్మకు చావు లేదు. నీ ఆత్మ నిత్యము కూడా జీవించి ఉంటుందని చెప్తున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఒకవేళ నువ్వు కల్పితమైన మార్గాలు కూడా నువ్వు వెళ్తే నీవు నీ ఆత్మను నీ ఆత్మను రక్షించుకోకుండా నీ ఆత్మని నరకంలో వేసుకోవడానికి అవకాశం ఇస్తున్నావు.
నరకాన్ని
హల్లెలూయా. నా మాట విని నన్ను పంపిన వాడిని విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నామంటే మరణంలో నుంచి జీవంలోనికి.
జీవంలోనికి.
మరణం అనే దాంట్లో నుంచి యేసు ప్రభు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు.
యేసు ప్రభు తప్పిస్తూ ఉన్నాడు. ఎందుకు తప్పిస్తున్నాడంటే మనము సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణే ఆరాధిస్తున్నాం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణే ఆరాధిస్తున్నాం.
ఆరాధిస్తున్నాం.
మనం ఆరాధించేది, మనం పూజించేది, మనం పాటలు పాడేది అన్నిటికీ కూడా ఎవరికి? నిజమైన దేవుడికే.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
నిజమైన దేవుడు యేసు ప్రభువే. ఆయన యందు ఏముందంటే నిత్య జీవం కలదు.
నిత్య జీవం కలదు.
ఏ జీవం కలదు?
నిత్య జీవం కలదు.
నిత్య జీవం కలదు. మనిషికి రెండు మరణాలు. ఎన్ని మరణాలు?
రెండు
రెండు. ఒకటి శరీర సంబంధమైన మరణం, అందరూ చనిపోతాం, అందరూ చనిపోతాం.
చనిపోతాం.
లోపల ఉన్నటువంటి ఆత్మకు చావు లేదు. హల్లెలూయా.
ఆమేన్.
దాన్ని చంపేవాడు ఎవరంటే యేసు ప్రభువే.
ఆమేన్.
ఇక ఎవరు కూడా ఆత్మని చంపలేరు, ఎవరు కూడా ఆత్మని చంపలేరు.
చంపలేము.
ఆ ఆత్మ రక్షించబడాలంటే నువ్వు యేసు ఎద్దుకు రావాలి. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే, సమాజంలో మనం చూస్తున్నట్లయితే ఈ మెరకలు బీకే వాళ్ళు, ఆటోల్లో ప్రయాణించే వాళ్ళు, యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్నాయి. హల్లెలూయా.
ఆమేన్.
ముసలోళ్ళు అయ్యేదనుకుంటున్నారు వాళ్ళు.
లేదు.
అందుకే దేవుడు ఎప్పుడు ఎవరికి ఎప్పుడు ఎక్కడ రాసి ఉన్నాడో తెలీదు. వాళ్ళ నెలలో ఏ నెలలో ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలీదు. కాబట్టి ఈ మాటలు యేసు ప్రభు దగ్గరకు వస్తే నాకు మరణం ఉండదు, ఆత్మ సంబంధంగా నన్ను రక్షిస్తాడని తెలుసుకోగలిగితే నిజంగా నువ్వు ధన్యుడవుతావు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పేది ఏంటంటే, నిజమైన దేవుడు, నిత్యము ఉండే దేవుడు, మన అందరికీ కూడా ఊపిరిని జీవమును దయచేసిన దేవుడు యేసయ్యే.
యేసు ప్రభు. ఆమేన్.
ఆ యేసయ్య దగ్గరికి మనం వచ్చి ఉన్నాం. సమస్తము మనల్ని పోషిస్తూ, ఇంతవరకు కాపాడుతూ, మన ఊపిరిని సజీవ లెక్కలో పెట్టినవాడు యేసయ్యే.
ఆమేన్.
మనం మరొకటి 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 అనుకుంటున్నాం. కాదు కాదు, ప్రతిదీ కూడా యేసు ప్రభువే. మనం చలిస్తున్నామన్నా జీవిస్తున్నామన్నా యేసే కారణం. కాబట్టి మనం యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకుంటున్నామంటే, యేసు ప్రభువుని నమ్ముకోవడం వల్ల మన ఆత్మను మనము రక్షించుకోగలం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ఇంతవరకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా యేసు నామములో వందనాలు.